హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ రోజు వీడియో కొత్త ప్రపంచ రికార్డు సాధించిన డేర్ డెవిల్స్ మోటార్ సైకిల్ ప్రదర్శన గురించి తెలుసుకుందాము. భారత ఆర్మీకి చెందిన డేర్ డెవిల్స్ మోటార్ సైకిల్ ప్రదర్శన బృందం జనవరి 20, 2025న ఢిల్లీలోని కర్తవ్యపథ్లో సరికొత్త ప్రపంచ రికార్డు సృష్టించింది. ఈ బృందం 20.4 అడుగుల ఎత్తులో 40 మంది సభ్యులతో హ్యూమన్ పిరమిడ్ను నిర్మించి, 2 కిలోమీటర్ల మేర మోటార్ సైకిళ్లపై ప్రయాణించారు. డేర్ డెవిల్స్ బృందం భారత ఆర్మీ సిగ్నల్స్ కార్ప్స్కు చెందిన మోటార్ సైకిల్ రైడర్ డిస్ప్లే టీమ్గా ప్రసిద్ధి చెందింది. 1935లో స్థాపించబడిన ఈ బృందం గణతంత్ర దినోత్సవ పరేడ్లు, ఆర్మీ డే పరేడ్లు వంటి ప్రతిష్టాత్మక కార్యక్రమాల్లో దాదాపు 1600 మోటార్ సైకిల్ ప్రదర్శనలు ఇచ్చి Guinness Book of World Records, Asia Book of Records, Limca Book of Records వంటి పుస్తకాలలో 33 ప్రపంచ రికార్డులు సాధించింది. ఈ సరికొత్త రికార్డు సాధనలో Signals Corps Arm Head Lieutenant General K. V. Kumar కూడా పాల్గొన్నారు. ఈ ప్రదర్శన భారత ఆర్మీ అంకితభావం, నైపుణ్యం, సైనిక పరాక్రమాన్ని ప్రతిబింబిస్తుంది. భారత ఆర్మీ యొక్క డేర్ డెవిల్స్ టీం చరిత్ర గొప్పదిగా నిలిచింది. ఇది కోర్ ఆఫ్ సిగ్నల్.